నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనకి ఇప్పుడు చైత్ర మాసం జరుగుతుంది. చైత్ర మాసంలో మనకి అమావాస్య తిథి ఇరవై ఏడవ తేదీ వస్తుంది, ఆదివారం వచ్చింది. అంటే సహజంగా ప్రతి నెలలోనూ అమావాస్య తిథి వస్తుంది. అమావాస్య ఆదివారం కలిసి రావడం అంటే సంవత్సరంలో ఒకటి రెండు సార్లు లేదా మూడు సార్లు అలా వస్తూ ఉంటుంది. ఎక్కువగా ఒకటి రెండు సార్లు వస్తూ ఉంటుంది. సహజంగా అమావాస్య రోజు ప్రకృతిలో ఒక మంచి శక్తి దాగి ఉంటుంది. అంటే పౌర్ణమికి అమావాస్యకి ఒక మంచి శక్తి దాగి ఉంటుంది. మనకి ప్రతి మనిషి మీద కూడా మనం పూజలు చేసినా చేయకపోయినా, ప్రార్థించినా ప్రార్థించకపోయినా నవగ్రహాల ప్రభావమే మనిషి మీద ఉంటుంది. కనుక ఆదివారం రోజు అంటే ఆదివారం అమావాస్య రోజు మనం ఏ పూజ చేసినా కూడా మనకు చాలా మంచి ఫలితం కలుగుతుంది. అంటే ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ నరఘోష దృష్టి దోషాలు ఇవి ఏ ఉన్నా కూడా వీటి యొక్క నివారణ మనకు కలుగుతుంది. అంటే విడిగా మనం చేసేటటువంటి విడి రోజుల్లో చేసేటటువంటి పూజ కంటే అమావాస్య రోజు చేసేటటువంటి పూజకి ఎక్కువ ఫలితం వస్తుంది. అంతేకాకుండా ఆదివారం కూడా కలిసి వచ్చింది కనుక చాలా ప్రాధాన్యత ఉంటుంది. అంతేకాకుండా మనకి ఉగాది నుంచి గ్రహగతులను అనుసరించి తెలుగు కొత్త సంవత్సరం మొదలవుతుంది. ఈ కొత్త సంవత్సరంలో చైత్రమాసం మొట్టమొదటి నెలలో మనకి వచ్చేటటువంటి మొట్టమొదటి అమావాస్య ఇది. ఈ రోజున ముఖ్యంగా మనం నవగ్రహాలలో దీపం వెలిగించి గ్రహాలన్నింటికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పువ్వులు పెట్టి తొమ్మిది గ్రహాలకు కూడా బెల్లం, తొమ్మిది గ్రహాలకు బెల్లం నైవేద్యం పెట్టి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. అంటే నవగ్రహ శ్లోకాలు కొంతమందికి ధ్యాన శ్లోకాలు వచ్చిన వారు చదువుకుంటూ చేయవచ్చు. రాకపోతే ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఒకవేళ ఇది కూడా మాకు రాదండి అంటే ఓం నమః శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని చదువుకుంటూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి తర్వాత ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత కాళ్ళు కడుక్కొని శివాలయం చుట్టూ ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసినట్లయితే మనకు ఆదిత్యాది నవగ్రహాల యొక్క ఆ అనుగ్రహం కలుగుతుంది. అంటే మనకు ఆర్థిక సంబంధమైన లేకపోతే ఆరోగ్య సంబంధమైన పిల్లలకి సంబంధమైన కుటుంబంలో అన్యోన్యత భావం, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఇవి ఏవి ఉన్నా కూడా తప్పకుండా వాటి నుంచి మనకు కొంత ఉపశాంతి కలుగుతుంది. ఈ విధంగా ఆ రోజు తప్పకుండా పూజించుకోవాలి. మనం ఇంట్లో పూజా మందిరంలో అంటే దేవాలయం మనకి ఇంటికంటే దేవాలయంలో ఎక్కువ మంచి శక్తి ఉంటుంది. ఈ రకంగా పూజించుకోవాలి. ఒకవేళ వెళ్ళలేకపోతే ఇంట్లో అయినా మనం పూజా మందిరంలో దీపం వెలిగించుకొని ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజించుకోవాలి. లక్ష్మీనారాయణులను అంటే ఆవు నేతితో దీపం పెట్టి ఆ లక్ష్మి వచ్చిన వారు లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుని ముఖ్యంగా ఆ పాలు తేనె కలిపి నైవేద్యం పెట్టాలి. రాకపోతే ఓం ఐం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు చదువుకుంటూ పూజించుకోవాలి. అంటే గుడికి వెళ్ళినా కూడా ఇంట్లో పూజించుకోవచ్చు. ఒకవేళ నేను వెళ్ళలేకపోతే అనే దాని గురించి చెప్పాను. రెండు చేసుకున్నా కూడా చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఈ విధంగా పూజించుకోవాలి. అంతేకాకుండా అమావాస్య తిథి మన పెద్దలకు సంబంధించినటువంటి తిథి. తప్పకుండా అంటే మనకి తల్లిదండ్రులు గతించి ఉన్నట్లయితే వారు తప్పకుండా ఒక చెంబు నిండా నీళ్లు తీసుకుని బయటకు వెళ్ళి తూర్పుకు తిరిగి అర్ఘ్యం వదిలిపెట్టాలి. వదిలిపెడితే అది మన పితృదేవతలకు చెందుతుంది. అంటే దాంట్లో కొంచెం నల్ల నువ్వులు వేసి వదిలిపెట్టాలన్నమాట. ఒకవేళ ఆడవాళ్లే ఉన్నారనుకోండి, తల్లిదండ్రులు ఉన్నా మనం ఆ రోజు మన పెద్దల్ని తలుచుకొని ఇంట్లో కొంచెం సాంబ్రాణి పొగ వేసుకోవడం, వారిని వారికి దండం పెట్టుకున్నట్లయితే కూడా మనకు అంటే ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడి తర్వాత వంశ పెద్దలు మా వంశం అభివృద్ధి చెందాలి, మా పిల్లలు బాగుండాలి అని కోరుకుంటారు. మనం ఏం చేసినా చేయకపోయినా ప్రతి అమావాస్యకి వారు మన ఇంటి ముందు వచ్చి నిలబడతారు. కాబట్టి మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో వారికి తర్పణలు ఇవ్వాలి. అంతేకాకుండా సాయంత్రం పూట దక్షిణం వైపున బయట పక్కన దీపం వెలిగించాలి. ఆ దీపం మన పెద్దలకు చెందుతుంది. అంతేకాకుండా ఆ రోజు ఉదక కుంభదానం అంటే ఒక రాగి చెంబు కొని రాగి చెంబు నిండా నీళ్లు పోసి దక్షిణ తాంబూలంతో ఎవరికైనా సమర్పించినట్లయితే కూడా అది మన పెద్దలకు చెందుతుంది. ఈ రోజున రావి చెట్టు వద్ద ఆవునేతి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి మూడు ప్రదక్షిణాలు చేస్తే కూడా సంతానం మంచి అభివృద్ధిలోకి వస్తారు. ఈ విధంగా పూజించుకోవాలి. అంతేకాకుండా అమావాస్య రోజున తప్పకుండా ఎవరికైనా సరే లేని వారికి మనం ఏదో ఒక ఆహారం దానం చేయాలి. అన్నం కానీ తినేటటువంటి ఆహార పదార్థాలు కానీ ఎవరికైనా ఇచ్చినట్లయితే మనకు చాలా మంచి జరుగుతుంది. అంటే నాకే ఉంది అనే గర్వంగా మనం ఇవ్వకూడదు. మనం ఇచ్చినా తీసుకునేవాడు కావాలి. ఆ తీసుకునే వారిలోనే భగవంతుణ్ణి చూడాలి. మనం భగవంతుడికి ఇప్పుడు తీసుకునేవారు లేరనుకోండి, మనం ఇవ్వాలన్నా కూడా ఎవరు తీసుకోరు కదా. అందువలన మనం అటువంటి వినయంగా మనం ఆ భగవంతుడికి సమర్పిస్తున్నాం అనేటువంటి మంచి భావనతో ఎవరికైనా లేని వారికి ఆహారం పెట్టడం. అంటే ఎవరైనా అడుక్కునే వాళ్ళు, పేదవాళ్ళు అలా ఉంటారు కదా, లేకపోతే ఏదైనా అనాథ శరణాలయంకి అలా వెళ్ళి ఏదైనా ఆహారం సమర్పించడం, ఈ విధంగా చేయాలి. చేస్తే కూడా చాలా బాగా జరుగు బాగుంటుంది. అంతేకాకుండా చాలా మందికి మనం చేసే వృత్తిరీత్యా కానీ ఏ రకంగా అయినా నరఘోష, దృష్టి దోషాలు ఇవి ఎక్కువగా తగులుతూ ఉంటాయి. అవి ఉంటే కూడా మనకి జీవితంలో అభివృద్ధి లేకపోవడం, లేకపోతే ఇంట్లో ఒకరికొకరికి మధ్య పడకపోవడం, ఎప్పుడూ అనారోగ్యాలు కలగడం ఇలా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా రేపటి రోజున ఒక ఎర్ర దారం తీసుకుని దానికి తొమ్మిది పోగులు దారం పోసి దానికి తొమ్మిది ముడులు వేసి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి మన పూజా మందిరంలో దేవుడి దగ్గర పెట్టి దాన్ని ముఖ్యంగా అంటే అందరూ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దారాలు పోసుకొని పూజించి కట్టుకోవచ్చు. ముఖ్యంగా చిన్న పిల్లలకి తప్పకుండా కట్టండి. అంటే విశ్వపాలక విశ్వరక్షక ఉమామహేశ్వర రక్ష రక్ష, విశ్వపాలక విశ్వరక్షక ఉమామహేశ్వర రక్ష రక్ష అని మూడు సార్లు చదివి ఆ దారాన్ని పిల్లలకు కట్టండి. ఇంట్లో అందరూ కట్టుకోండి. దాని వలన మనకు దృష్టి దోషాలు కానీ లేకపోతే ఆరోగ్య సమస్యలు కానీ ఇవి ఉపశాంతి కలుగుతాయి. ఒకవేళ మనకి పిల్లలు దగ్గర లేకపోతే అలా కట్టి వాటిని భద్రపరిచి వాళ్ళు వచ్చినప్పుడు మనం కట్టచ్చు. ఈ విధంగా చేసుకోవాలి. అంతేకాకుండా చదవడం వచ్చిన వారు అంటే లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం, లేకపోతే ఏదైనా హనుమాన్ చాలీసా ఏది చదవడం వచ్చినా ఆ రోజు తప్పకుండా స్తోత్ర పారాయణ చేసుకోండి. ఎందుకంటే ఆ చాలా ప్రకృతిలో ఒక మంచి శక్తి దాగుంటుంది కనుక ఒక్కసారి చదివినా మీకు వంద సార్లు చదివినటువంటి ఫలితం వస్తుంది. ఈ రకంగా మనం ఆ అమావాస్య ఆదివారం వచ్చిన రోజున పూజించుకున్నట్లయితే పెద్దల్ని పూజించుకోవడం, భగవంతుణ్ణి పూజించుకోవడం, చేతనైనటువంటి దాన ధర్మాలు చేయడం, ఇలా చేసినట్లయితే మనకు అపారంగా భగవంతుని కరుణా కటాక్షం లభిస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.